అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ నలభై రెండు. సింధూర పూర్తిగా మారిపోయిందని కార్తీక్ నమ్ముతాడు. సాగర్ ఆపరేషన్ చేయించుకొని పెద్దవాడు అవ్వాలి, విద్యని సమీర్ని బాగా చూసుకోవాలి అనుకుంటాడు. కానీ అది కుదరకపోవటంతో చుట్టూతా పెద్దవాళ్ళు చేసే పనులైనా చూసి తను చేయాలనుకుంటాడు సాగర్. కార్తీక్ సింధూర భుజం మీద చెయ్యి వేసి మెట్లు దిగుతూ సరదాగా మాట్లాడుకు రావటం చూసిన సాగర్ విద్య దగ్గరికి వెంటనే వెళ్ళి విద్య వంట చేస్తూ ఉంటే భుజం మీద చెయ్యి వేసి నవ్వుతూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. విద్యకి అది చాలా కొత్తగా అనిపిస్తుంది. చిన్ను సాగర్ వైపు చూసి, ఏంటి సాగర్ అన్నయ్య ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తున్నావు అని చెప్పి నవ్వుతాడు. చిన్ను అలా నవ్వటంతో సాగర్కి బాధ వేసి మౌనంగా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతాడు. సాగర్ బాధపడుతున్నాడని తెలిసి సరదాగా బయటకు తీసుకువెళ్తే మంచిది అనుకున్న విద్య సాగర్ని తీసుకుని ఆ ఏరియాలో ఉన్న ఒక షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్తుంది. ఆ షాపింగ్ మాల్లో ఒక బొమ్మల దుకాణంలోకి వెళ్ళి సాగర్ కోసం సాగర్కి ఇష్టమైన బొమ్మలు చూస్తూ ఉంటుంది విద్య. సాగర్ ఏమో, విద్య నేను చిన్నపిల్లవాడిని కాదు కదా, నాకు ఎటువంటి బొమ్మలు వద్దు అని పైకి చెప్తున్నా మనసులో మాత్రం విద్య చాలా బాగున్నాయి బొమ్మలు, అన్నీ తీసేసుకో తీసేసుకో అని అనుకుంటూ ఉంటాడు. అంతలో పక్కన ఒక భార్యాభర్తలు విద్యాసాగర్లను చూస్తూ ఉండటంతో, ఏంటి మీరిందాకటి నుండి మమ్మల్నే చూస్తున్నారు అని సాగర్ ఆ ఇద్దరు భార్యాభర్తల్ని అడుగుతాడు. సాగర్ ఎవరితో మాట్లాడుతున్నాడా అని విద్య సాగర్ చూసిన వైపు చూస్తే ఎదురుగా విద్య ఊరు వాళ్ళు ఉంటారు. విద్య చాలా సంతోషంగా వాళ్ళని పలకరిస్తుంది. ఆమె పేరు సుమ. సుమ ఇప్పుడు గర్భవతి అని తెలుస్తుంది. సుమ తన పక్కనున్న భర్తని విద్యకు పరిచయం చేస్తుంది. నిన్ను పెళ్లికి పిలుద్దాం అనుకున్నాను, కానీ ఢిల్లీలో నీ అడ్రస్ తెలియలేదు, అందుకే పిలవటం కుదరలేదు. ఈయన నా భర్త అని చెప్పి తన భర్తని పరిచయం చేస్తుంది సుమ. విద్య చాలా సంతోషంగా నమస్కారం చేస్తుంది. నాకిప్పుడు తొమ్మిదో నెల, పుట్టబోయే బిడ్డకి బొమ్మలు కొందాము అంటే ఇలా ఢిల్లీ వచ్చాము, మీరిలా కనపడ్డారు అని సరదాగా ఒక పది నిమిషాలు మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత సుమ తన భర్త బయలుదేరి దుకాణం నుండి బయటకు వెళ్ళబోతున్నారు. విద్య సాగర్ వైపు తిరిగి, ఏమండి వాళ్ళు పుట్టబోయే బాబుకి ఒక బొమ్మ కొనిద్దామా అని అడుగుతుంది. ఓ తప్పకుండా, ఈ టెడ్డీ బేర్ బాగుంటుంది, ఇది ఇద్దామా అని చెప్పి అక్కడ ఉన్న అందమైన చిన్న టెడ్డీ బేర్ బొమ్మను తీసుకుని విద్యకు చూపిస్తాడు. సరే అని చెప్పి అది ఇవ్వడానికి కూడా సాగర్ వాళ్ళ వెనకాలే హడావుడిగా వెళ్తాడు. వెనక సాగర్ వస్తున్నది చూసుకుని సుమావ వాళ్ళ ఆయనతో, పాపమండి, విద్యకు పెళ్లి కాకపోయినా వాళ్ళమ్మ దగ్గర ప్రశాంతంగా ఉండేదేమో. ఒక పిచ్చివాడిని పెళ్లి చేసుకుని ఏ సంతోషం లేకుండా ఆ పిచ్చివాడికి పని చేసి పెడుతూ తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది. తనకి చిన్నప్పటి నుండి అన్ని కష్టాలేనండి పాపం అని చెప్పి సుమ విద్య గురించి చెప్తూ వాళ్ళ ఆయన దగ్గర బాధపడుతుంది. అదంతా సాగర్ వింటాడు. సాగర్ ఇక వాళ్ళకి బొమ్మ ఇవ్వకుండా తిరిగి విద్య దగ్గరికి వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్తాడు. విద్య ఇంకా బొమ్మలు చూస్తూ ఉంటే అవేమీ నాకొద్దు, మర్యాదగా పద అని కోపంగా అరుస్తూ అక్కడి నుండి విద్యని తీసుకుని బయలుదేరతాడు సాగర్. సుమ అన్న మాటలే సాగర్ మెదడులో తిరుగుతూ ఉంటాయి. విద్య నా కారణంగా కష్టాలు పడుతుందా? విద్యని ఎలా సంతోషంగా చూసుకోవాలి? ముందు నేను పెద్దవాడినవ్వాలి, అసలు దేనికి భయపడకూడదు అని అనుకుంటూ, నాకు నిప్పంటే భయం కదా, ముందు నిప్పు చూసి భయపడకుండా ఉంటే అప్పుడు అందరూ నేను పెద్దవాడినయ్యాను అనుకుంటారు. విద్య కూడా నేను పెద్దవాడైతే చాలా సంతోషపడుతుంది కదా అని మనసులో అనుకుంటాడు సాగర్. సాగర్ ఒక అగ్గిపెట్టెను తీసుకుని తన గదిలో కూర్చుని అగ్గిపుల్ల వెలిగిస్తాడు. అగ్గిపుల్ల వెలక్కానే భయం వేసి పక్కనే ఉన్న సోఫా మీదకి పుల్ల విసిరేస్తాడు. మళ్ళీ ఇంకొక అగ్గిపుల్ల వెలిగించి భయం వేసి సోఫా మీద పడివేస్తాడు. అలా చాలా అగ్గిపుల్లల్ని వెలిగించటం పడేయటం చేస్తాడు. ఒక అగ్గిపుల్ల ఆరిపోకుండా వెలుగుతూ ఉండటం వల్ల ఆ మంటలకి సోఫా కాలి ఆ రూములో మంటలు చెలరేగుతాయి. సాగర్ అది చూసి పెద్దగా అరుపులు పెడతాడు. ఇంట్లో వాళ్ళందరూ వచ్చి ఆ నిప్పును ఆపేసి సాగర్ని గది నుండి బయటకు తీసుకువస్తారు. సాగర్ బయటికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ సాగర్ని కోప్పడతారు. ఇప్పుడు ఏం అవసరం వచ్చిందని రూములో అగ్గిపుల్లలు వెలిగించి ఇంటిని తగలబెట్టేయాలనుకున్నా, నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి తలా ఒక మాట అనడంతో సాగర్కి చాలా బాధ కలుగుతుంది. ఇక అప్పటి నుండి సాగర్ ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. సాగర్ తనలో తానే బాధపడుతూ ఆలోచనలో మదనపడుతూ ఉంటాడు. ఎవరితో సరిగ్గా మాట్లాడడు, భోజనం చెయ్యడు, పిల్లలతో ఆడుకోడు. అలా ఇంకా ఇంకా మానసికంగా కుంగిపోతూ ఉంటాడు సాగర్. అలా కొన్ని రోజుల తర్వాత సాగర్లో పూర్తిగా మార్పు కనపడుతుంది. విద్య ప్రతిరోజు టాబ్లెట్లు ఇస్తుంటే అవి విద్య ముందు వేసుకున్నట్లు నోట్లో పెట్టుకుని విద్యకు పక్కకి వెళ్ళినమ్మటే కిటికీ గుండా బయటకు ఊసేస్తున్నాడు. అసలు మందులే వేసుకోవటం లేదు. అందరి మీద కోపంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఒకరోజు ఉదయం డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ చేస్తున్న సమయంలో చట్నీ సాగర్ టీషర్టు మీద పడుతుంది. అది చూసిన చిన్ను, సాగర్ అన్నయ్య టీషర్టు మీద చట్నీ పడింది చూడండి అని చెప్తాడు. అక్కడ ఉన్న వాళ్ళు ఆ మాట విని నవ్వుతారు. సాగర్ చాలా కోపంగా అక్కడి నుండి లేచి, పని మనిషి అయిన నువ్వు నాతో ఎలా మాట్లాడాలో తెలియదా, నీకు నేను అన్నయ్యనవుతానా అని చెప్పి టిఫిన్ ప్లేట్ మొత్తాన్ని చిన్ను మీదకు విసిరేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చిన్ను బట్టల నిండా చట్నీ పడిపోతుంది. చిన్నుకి చాలా బాధగా అనిపిస్తుంది. బాధగా మౌనంగా అక్కడే నిల్చుని ఉంటే విద్య అక్కడికి వచ్చి, చిన్ను భయ్య మీరేమీ తప్పుగా అనుకోమాకండి, సాగర్ ఈ మధ్య విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి సాగర్ వెనకాలే రూములోకి వెళ్తుంది విద్య. ఇదే అదును అనుకున్న సింధూరా చెల్లెలు పూజ, చందన ఎన్నాళ్ళకి సాగర్లో ఇంట్లో వాళ్ళకి చిన్ను పనివాడు అన్న విషయం గుర్తుకు వచ్చింది. అంటే ఈ ఇంటికి మంచి రోజులు వచ్చాయన్నమాట అని వెటకారంగా మాట్లాడతారు. ఆ మాటలు విన్న చిన్ను చాలా బాధ కలుగుతుంది. చిన్ను ఇంట్లో పనివాడైనా ఎప్పుడూ అలా ఎవరూ చూసుకోలేదు. మొట్టమొదటిసారిగా సాగర్ అలా అనేసరికి చిన్నుకి బాధ కలిగింది. ఇక ఏమీ మాట్లాడకుండా చిన్ను తల ఉంచుకుని బట్టలు మార్చుకోవడానికి తన గదిలోకి వెళ్తాడు. సాగర్ వెనకాలే విద్య కూడా గదిలోకి వెళ్ళి, ఏంటి సాగర్ ఇలా చేశావు? చిన్ను ఎంత బాధపడ్డాడో తెలుసా? మనం సంతోషంగా ఉంటే అందరికన్నా ఎక్కువ ఆనందించేది చిన్నూనే. అలాంటిది ఈరోజు అందరిలో చిన్నూని పనోడు అని తక్కువ చేసి మాట్లాడారు. ఇక ఎప్పుడూ అలా చెయ్యకండి అని విద్య సాగర్కి నచ్చ చెప్పబోతుండగా సాగర్ కోపంగా విద్య వైపు చూస్తూ, ఏంటి నువ్వు నాకు సపోర్ట్ చేయకుండా ఆ పనివాడికి సపోర్ట్ చేస్తున్నావు, నీకెంత ధైర్యం అని చెప్పి విద్యని ఒక తోపు తోస్తాడు. విద్య అమాంతం వెళ్ళి ఎదురుగా ఉన్న గోడ మీద పడుతుంది. విద్య తలకి దెబ్బ తగిలి రక్తం కారుతున్నా సాగర్ అదేమీ పట్టించుకోకుండా ఫోన్లో వీడియో గేములు ఆడుకుంటూ ఉంటాడు. ఇదంతా ఇంట్లో వాళ్ళు చూస్తారు. అయినా అందరూ మౌనంగానే ఉంటారు. ఆ సమయంలో కార్తీక్ అక్కడ లేడు. విద్య తన తలకు చిన్న కట్టు కట్టుకుని గదిలోనే ఉంటుంది. సాగర్ ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అర్థం కాక విద్య ఆలోచనలో పడుతుంది. రాత్రి భోజన సమయంలో విద్య భోజనం వడ్డించడానికి వస్తే ఎలా ఆ తలకు కట్టుకట్టినరు, ఎందుకు, ఏమైంది అని కార్తీక్ అడుగుతాడేమోనని గదిలోనే ఉంటుంది విద్య. డైనింగ్ టేబుల్ దగ్గర ఎప్పుడూ అన్ని పనులు చూసుకునే విద్య ఆ రోజు లేకపోవటంతో కార్తీక్కి సందేహం కలిగి విద్య గది దగ్గరికి వెళ్ళి విద్యను చూస్తాడు. విద్య తనకు దెబ్బ తగలటంతో ఏ జం జరిగింది అని కార్తీక్ కోపంగా అడుగుతాడు. సింధూరా చెల్లి పూజ వచ్చి, ఇప్పటికి మన సాగర్ ఒక భర్తగా ప్రవర్తించాడు, ఎదురు చెప్పినందుకు విద్యని కొట్టాడు అని చెప్తుంది. విద్యని సాగర్ కొట్టాడు అన్న మాటలు వినగానే కార్తీక్కి విపరీతమైన కోపం వచ్చి, ఏంటి సాగర్ వీళ్ళు చెప్తుంది నిజమేనా అని సాగర్ని కోపంగా చూస్తూ అడుగుతాడు కార్తీక్. ఏంటి అందరూ నాదే తప్పు అన్నట్లు మాట్లాడతారు, అసలేమనుకుంటున్నారు మీరందరూ అని చెప్పి డైనింగ్ టేబుల్ మీద ఉన్న భోజనాలు మొత్తం నేలకేసి కొడతాడు. ఇంట్లో ఉన్న సామాన్లు కూడా విసిరేసి పగలగొట్టడం ప్రారంభిస్తాడు. ఎవరు ఆపుదామని ప్రయత్నించినా ఆపకపోగా ఇల్లంతా పీకేస్తా ఉండటంతో సింధూర హాస్పిటల్కి ఫోన్ చేస్తుంది. హాస్పిటల్ నుండి డాక్టర్ వచ్చి సాగర్కి ఇంజెక్షన్ చేసిన తర్వాత మత్తుగా నిద్రపోతాడు. ఏం చేద్దాం డాక్టర్, ఎప్పుడూ లేదు ఇలాంటి ప్రవర్తన, సడన్గా ఏంటి అని ఆందోళన పడుతూ విద్య లక్ష్మి డాక్టర్ని అడిగేసరికి, అమ్మ సాగర్ మానసిక స్థితి చాలా పాడైపోయింది, ఇంకా ఇంట్లోనే ఉంచితే తన వల్ల ఇంట్లో వాళ్ళకి ప్రాణహాని ఉండవచ్చు, కాకపోతే ఒక్కొక్కసారి తన ప్రాణాన్నే తీసేసుకోవచ్చు అని డాక్టర్ చెప్తాడు. డాక్టర్ చెప్పిన మాటలు విని ఇంట్లో అందరూ చాలా కంగారు పడిపోతారు. ఇప్పుడేం చేయాలి డాక్టర్ అని కార్తీక్ అడిగేసరికి, కొన్ని రోజులు సాగర్ని హాస్పిటల్లో ఉంచి కరెంట్ షాక్ ఇస్తే మంచిది అనిపిస్తుంది అని డాక్టర్ చెప్పడంతో విద్య, వద్దు డాక్టర్, సాగర్కి కరెంట్ షాక్ ఇవ్వటం నాకు ఇష్టం లేదు, నేను ఇంట్లోనే ఉండి సాగర్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని విద్య అనటంతో, సరే అయితే ఈ మందులు వాడండి అని చెప్పి కొన్ని మందులు రాసిచ్చి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఆ మందులు వాడిన సాగర్ ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాకపోగా ఇంట్లో సామానంతా విచ్చలవిడిగా చేయటం, పెద్ద పెద్దగా కేకలు పెట్టడం, విద్య దగ్గరికి వస్తే కోపంగా విరుచుకుపడటం, ఒక్కసారి కోపంలో భరత్ని కూడా కొట్టడం జరిగింది. భరత్ని కనీసం ఎవరూ ఒక మాట కూడా అనరు. అలాంటిది సాగర్ కొట్టడంతో ఇంట్లో వాళ్ళందరూ సాగర్కి పిచ్చి ముదిరిపోయింది, మెంటల్ హాస్పిటల్కి పంపించడమే మంచిది అని నిర్ణయం తీసుకుంటారు. కానీ దీనికి విద్య ఒప్పుకోవటం లేదు అని అందరూ అనుకుని విద్య సోమవారం గుడికి వెళ్ళిన తర్వాత సాగర్ని మెంటల్ హాస్పిటల్కి పంపిద్దాం అని నిర్ణయించుకుంటారు. సోమవారం ఉదయం విద్య శివాలయం గుడికి వెళ్ళినప్పుడు మెంటల్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి సాగర్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. విద్య ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇంట్లో కనపడకపోవటంతో అందరినీ అడుగుతుంది. కార్తీక్ విద్య దగ్గరికి వచ్చి, అమ్మ సాగర్ కొన్ని రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటేనే మంచిది, అందుకే హాస్పిటల్కి పంపించాము అంటాడు. అదేంటన్నయ్యా, నేను వద్దన్నాను కదా, నేను బాగా చూసుకుంటాను అన్నయ్యా అని విద్య అనటంతో, లేదమ్మా విద్య, సాగర్ ఇంట్లో ఉంచుకోవటం మనకే కాదు సాగర్ కూడా ప్రమాదమే, సాగర్కి ఏదైనైతే ఎలా చెప్పు అని కార్తీక్ అనటంతో ఏడుస్తూ కూర్చుంటుంది విద్య.
సింధూర చెల్లెలు విద్య ఏడవటం చూసి, ఎందుకు విద్య ఏడుస్తున్నావు? అంతకుముందు సాగర్ చాలా బాగున్నాడు, నువ్వు వచ్చిన తర్వాతే ఇలా మారిపోయాడు. ఇక ఈ ఇంట్లో ఉండి నువ్వేం చేస్తావు? నీ భర్తే లేనప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఏం పని? నువ్వు మీ పుట్టింటికి వెళ్ళి సాగర్ వచ్చినప్పుడు తిరిగిరా అంటారు. విద్యకి వాళ్ళన్న మాటలు విన్న తర్వాత అసలు ఏమీ అర్థం కాదు. ఇప్పుడు విద్య ఏం చేయబోతుంది? మౌనంగా వాళ్ళు చెప్పినట్లుగానే పుట్టింటికి వెళ్తుందా, లేక సాగర్ని మెంటల్ హాస్పిటల్ నుండి తీసుకువస్తుందా? అసలు ఉన్నట్టుండి సాగర్ ఆరోగ్యానికి ఏమైంది? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ నలభై మూడు.